అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్ కుంట. ఈరోజు ఎంత బాధాకరమైన విషయాలంటే, అమ్మా నాన్న అంటే ఎంత మంచి పేరు బా, అది తలుసుకుంటేనే చాలా ఒళ్ళు పులకరిస్తుంది. కాకపోతే ఈరోజున్న పరిస్థితులలో పిల్లలు తల్లిదండ్రులను చూడకపోవడం, వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళకి ఏజీ అయిపోయింది, వాళ్ళ సాధక బాధకాలు ఎవరు చూడాలి అంటే, చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా మిమ్మల్ని పెంచి పెద్ద చేసి ఎన్నో రకాల మీరు అనుకునేవన్నీ, మీరు చదివేటప్పుడు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు ప్రతి కోరికలు తీర్చేవాళ్ళు తల్లిదండ్రి. మరి ఈరోజు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. మరి వాళ్ళకు చూడాల్సిన కనీస బాధ్యత పిల్లలది. మరి ఇవన్నిటిని వదిలేస్తే రేపు మీకు పిల్లలు అవుతారు, వాళ్ళు పెద్దగా అవుతారు, తర్వాత పరిస్థితి మీ పరిస్థితి కూడా అట్లే జరుగుతుందేమో. ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు? తల్లిదండ్రులను గౌరవించండి. వాళ్లకు ప్రతి విషయంలో మీరు సహకారం, తోడు నీడగా ఉండి, వాళ్ళకి ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చూస్తాం? వాళ్ళని చూసేదే ఇప్పుడు. అనారోగ్యం పాలవుతారు, ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొడుకుని చూడాలి అని చెప్పి తల్లిదండ్రులకు ప్రతిసారి వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, ఈ పండుగకు మేము కలుద్దామా, ఇక్కడ కలుద్దామా, అక్కడ కలుద్దామా, వీళ్ళతో కలిసి చేసుకుందామా అని. మరి వాళ్ళను దూరం పెట్టడం తప్పు. దయచేసి ఇది అందరూ చేస్తున్నారని నేను అనడం లేదు, ఎంతో కొంతమంది చేస్తున్న వాళ్ళకు కొంతనైనా మార్పు కలగాలనే ఈ వీడియో చేశాను, అంతే తప్ప దీని నుంచి ఏదో కావాలని కాదు. దయచేసి అర్థం చేసుకోండి. తల్లిదండ్రులను ప్రేమాభిమానాలతో వాళ్ళను మంచిగా చూసుకోండి. Thank you.